అన్న మీ పేరన్నా?
నా పేరు తీయాల తిరుపతిరావు.
తిరుపతిలో ఏం చేస్తుంటారన్న?
మేము క్యాటరింగ్ పనికి వెళ్తాం.
క్యాటరింగ్ పనికి వెళ్తారు. ఎంత పెట్టి కొనుక్కున్నారా టికెట్ ఇప్పుడు?
కొనుక్కున్నామన్న, మా ఫ్రెండ్ తీశాడు. టికెట్ రేటు చెప్పకూడదు.
రేట్ చెప్పకూడదు అంటే ఎక్కువ రేటు వెయ్యి రూపాయలే టికెట్ అంటున్నారు కదా.
అది అయ్యి ఉండొచ్చేమో కానీ టికెట్ రేటు మాత్రం నాకు తెలీదు. మా మా ఫ్రెండ్ పెట్టాడు.
ఏంటి మరి క్యాటరింగ్ పనికి వెళ్తారు, ఇంకా మొదటి రోజే సినిమాకి వచ్చేయాలనేసి ఏంటి అసలు?
అతను మా అభిమాని అన్న.
ఎందుకు అవి మన చాలామంది హీరోలు ఉన్నారు కదా,
అతను మా అభిమాని, నీతి నిజాయితీకే ఉన్న అతను. అతను నీతి న్యాయం. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలా? అది పార్వతీపురం జిల్లా, మన్యం జిల్లా. గుడి లేదు, బడి లేదు, రోడ్డు లేదు, హాస్పిటల్ లేదు. కట్టిన మహానుభావుడు అతను. కట్టాడు అతను.
చేశారా? డిప్యూటీ సీఎం అయిన తర్వాత బాగానే పనిచేస్తున్నారు ఆయన.
పనిచేయడం కదా, అక్కడ చేసాడు లేదో ఒకసారి కనుక్కోండి.
అంటే గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయిస్తున్నాం ఇట్లా చెప్తున్నారు కదా, నిజంగా జరుగుతున్నాయా?
రోడ్లు కాదండి, హాస్పిటల్ కడతాడు, రోడ్డు కూడా కట్టిస్తాడండి అతను. నీతి న్యాయం ఉన్న ఒకే ఒక మనిషి అతను.
అంటే ఆయన్ని డిప్యూటీ సీఎం సీఎం చేసినందుకు ప్రజలకి మంచి చేస్తున్నాడా?
మంచిగా చేస్తున్నాడండి. ఇంకా అన్యాయం గట్టి ఏం చేయట్లేదండి. నీతి న్యాయంగా చేస్తున్నాడు. ఎవరు
ఎలా ఉండబోతుంది అంటారు మూవీ? మరి సినిమాకి వచ్చారు కదా, ఓజీ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
అది నేను ఇంకా చూడలేదు కాబట్టి నేను చెప్పకూడదు.
అంటే ఎక్స్పెక్టేషన్ ఒక అభిమానిగా ఎలా ఉంటుందని
అది ఎలాగంటే బాగుంటుందండి సినిమా, బాగుంటుందండి సినిమా, బాగుంటుందండి ఎక్సలెంట్గా. నేను అనకూడదు, సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది
ఎలా ఉండబోతుంది
అన్న.
బాగుండదు అన్న సినిమా పక్కా. పవన్ కళ్యాణ్ భాష అంటే మేము మేము చూడకూడదు. కానీ ఎప్పుడైనా సరే ఇది కుర్చీ, ఇది అత్తారింటి దారి, ఏదైనా సరే ఏదైనా రాజకీయం ఇప్పుడు మీరు ఏం చేసిన సరే అత్తారింటి దారి మగవాళ్ళగా.
అన్న ఒక డైలాగు,
చెప్పండి ఆ డైలాగ్ ఏదో.
రాజకీయాల్లోకి వస్తే మన జన సైనికుడు, సినిమాలోకి వస్తే మన బ సినిమాలోకి వస్తే మన భక్తుడు అయోధ్య రాముడు, శ్రీరాముడు, పద్నాలుగు లోకాలు ఏలిన రాముడు. జై శ్రీరాముడు. నేను వెళ్ళాను అయోధ్య వెళ్ళా. జై శ్రీరాముడు.
ఓకే తమ్ముడు రా తమ్ముడు.